దావీదు జీవితంలో తప్పులు లేవా? తప్పులు లేవా? ఖచ్చితముగా దావీదు జీవితంలో తప్పిదములు ఉన్నాయి. ప్రియులరా, మనం మొదట చదువుకున్న వాక్యంలోనే సౌలును తొలగించి దావీదును రాజుగా ఏర్పాటు చేసుకొనెను. అతి ప్రాముఖ్యమైనది ఏమిటో తెలుసా ప్రియులరా? ఎందుకు ఆయనను త్రోసివేశాడు అంటే, దావీదు కూడా తప్పిదం చేశాడు, సౌలు రాజు తప్పిదం చేశాడు, ఇద్దరిలో తప్పిదాలున్నాయి. కానీ సౌలును తోసివేయటానికి కారణమేంటి? దావీదు ఇష్టానుసారుడిగా. నిజానికి సౌలు చేసిన పాపం చిన్నది మన దృష్టిలో, మనం ఆలోచన చేసే దానిలో. నిజంగా దేవుని దృష్టిలో కూడా సరే చిన్న పాపం పెద్ద పాపం ఉండవు. కానీ ప్రియులరా, మనం ఆలోచన చేసినప్పుడు సరే అమాలేకీయులకు చెందినవి నిర్మూలన చెయ్యి అంటే ఈయన కొన్ని నిర్మూలన చేశాడు, కొన్నిటిని ఉంచుకున్నాడు. దావీదు తనకు చెందనటువంటి, తనకు కడు నమ్మకస్తుడైనటువంటి, ఏమండి ఎంత నమ్మకస్తుడంటే ఉరియా తన ప్రాణాన్ని సహితం తన రాజు కోసం, తన రాజ్యం కోసం పణంగా పెట్టేవాడు. సర్వ సుఖాలు, యవనస్తుడయ్యుండి కూడా నీకు శరీర సుఖం కావాలా, నీ ప్రాణం పోతది జాగ్రత్త అన్న, నా ప్రాణం పోయినా పర్వాలా, నాకు శరీర సుఖం కాదు, నా బాధ్యత నీతిగా న్యాయంగా నెరవేర్చాలి అన్నటువంటి మంచి మనస్సు కలిగిన వాడు. అలాంటి ఉరియా యొక్క భార్యను తీసుకోవటమే కాకుండా, తన భార్యగా తీసుకోవటమే కాకుండా ఉరియాను చంపించాడు. దావీదు పాపము బహు ఘోరమైనది. కానీ వీళ్ళిద్దరి వ్యక్తిత్వాలు చూడండి. దేవుడికి మనం ఇష్టంగా మారాలంటే ఈ గుణం చాలా ప్రాముఖ్యం ప్రియులరా. సౌలు పాపం చేశాడు, పట్టుబడ్డాడు, కానీ నా పాపం బయట పెట్టకూడదు, నా పాపం దాచిపెట్టాలి, నా పాపం నలుగురిలో అమ్మో తెలియకూడదు అనేటువంటి అజ్ఞాని సౌలు. దావీదు అలా కాదు ప్రియులరా, ఆయన రాజైనప్పటికీ కూడా తన పాపమును ఒప్పుకోవటంలో, బహిరంగపరచటంలో ప్రియులరా దీన మనస్సుగా యథార్థంగా ఒప్పుకున్నవాడు, లోతుగా పశ్చాత్తాపడినవాడు. సౌలు పాపమును కప్పిపెట్టాలి అని కోరుకున్నవాడు. దావీదు పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి క్షమాపణ వేడుకొని విడిచిపెట్టినవాడు. ప్రియులారా, నీవు దేవుని హృదయానుసారుడవుగా మారాలంటే నీ పాపాన్ని కప్పిపెట్టుకున్నంత కాలము, నీ పాపమును కప్పిపెట్టి ప్రజల ఎదుటను ఘనతను కోరుకున్నంత కాలము, మనుషుల మెప్పు కోరుకున్నంత కాలము, మనుషుల దగ్గర నేను నా ఘనత పోతుంది, నా పేరు పోతుంది అని నువ్వు అనుకుంటే నిన్ను తొలగిస్తాడు దేవుడు. నీకిచ్చిన పదవిలో నుండి, నీకు ఇచ్చిన అధికారములో నుండి, దేవుని హృదయములో నుండి నిన్ను తొలగించి వేస్తాడు. ఎవరిని కోరుకుంటాడో తెలుసా? పాపమును ఒప్పుకొని పాప విషయం పశ్చాత్తాపడి, నా పాపము బహిరంగమైన నేను అందరిలో నా పాపమును తేటగా ఒప్పుకుంటాను అని లోతుగా ఒప్పుకొని పశ్చాత్తాపడి దాని విషయములో కన్నీరు కారుస్తారో వాళ్ళంటే దేవునికి ఇష్టం. ఇవన్నీ మనకు తెలుసు. మొదటి సమూయేలు 15వ అధ్యాయములో సౌలు తాను పాపము చేసి ఆ పాపమును దాచిపెట్టాలి అని కోరుకుంటాడు. పాపము చేసి కూడా మనుష్యుల ముందు నన్ను ఘనపరచుము అని సమూయేలును అడుగుతాడు. పశ్చాత్తాప పడలేదు అని bible లో ఉన్నది ప్రియులరా. సౌలు ఎక్కడా కూడా తన పాప విషయమై పశ్చాత్తాపడకుండా ఇశ్రాయేలీల ఎదుట నన్ను ఘనపరచుము అని కోరుకున్నాడు ప్రియులరా. ఎంత భయంకరం అందుకే సౌలును దేవుడు తోసివేశాడు, తొలగించి వేశాడు. మనం కూడా గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతకాలంటే నీ పాపము వెల్లడి అవ్వాలి. అందుకే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లనే వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. అందుకే దావీదు దేవుని కనికరం పొందాడు. నాతాను వచ్చి చెప్పగానే 2వ సమూయేలు 12వ అధ్యాయము 13వ వచనములో, నేను పాపము చేసి తిని అయిపోయింది, ఒప్పేసుకున్నాడు. ఆ హృదయం సౌలు దగ్గర లేదు. అందుకే దేవునికి ఇష్టమైన వాడుగా మారినాడు. ప్రియులారా, మూడవ గుణం, పాపమును తేటగా ఒప్పుకొని మనుష్యుల ఘనతలు కోరుకోకుండా, మనుష్యుల మెప్పును కోరుకోకుండా లోతుగా పశ్చాత్తాపడి తన పాపమంతటిని బహిరంగంగా ఒప్పుకొని క్షమాపణ కోరుకున్నాడు. కాబట్టి ప్రియులరా, దేవునికి ఇష్టానుసారుడుగా హృదయానుసారుడుగా మార్చబడ్డాడు.